పల్నాడు జిల్లా మాచర్ల నెహ్రూ నగర్ రెండు లైన్ లో మేకల సురేష్ కి చెందిన ఇంటిలో దొంగలు పడి సుమారు మూడు లక్షల బంగారు ఆభరణాలు యాభై వేల రూపాయల నగదు అపహరించారు బాధితుడు సురేష్ మాచర్ల పోలీస్ లో ఇచ్చిన ఫిర్యాదు మేరకు టీమ్ దర్యాప్తు చేస్తుంది బాధితుడు సురేష్ ఒక ఫైనాన్స్ కంపెనీలో ఫీల్డ్ ఆఫీసర్ గా విధులు నిర్వహిస్తున్నారు నేను ఇంట్లో పని అయిపోయినాక మీ అని చెప్పిన సరే అన్నాడు ఇంక పూలు పుట్టేసి తర్వాత ఇవాళ మధ్యాహ్నం ఇంటికి వచ్చిండు ఇంటికి వచ్చి ఇంకా తాళం తీసి చూసేసరికి అవన్నీ చిల్లర కాలం ఉన్నాయి మళ్ళీ ఫోన్ చేసిండు ఫోన్ చేసి అమ్మ నాన్నకి వాళ్ళ నాన్న మాట్లాడిండు మేము గుడ్ల మాట్ చేతాం ఇంట్లో ఏందంటే నాన్న సొమ్ము పోయినాయి ఇంట్లో డబ్బులు పోయినాయి నాన్న మూడు సేవలు బంగారు రెండు మూరాలు మరి పిల్ల కాడమూర ఎన్ని పోయినాయి ఇంట్లో చిల్ల కాలం ఉన్నాయి పోయి కేసు పెట్టేసారు యాభై డబ్బులు పోయినాయి అన్నాడు సరేనే కానీ ఇంకా మేము గలబాల్ ఇంటికి వచ్చినాం ఇంటికి వచ్చాక అబ్బాయి పోయినారు టేషన్ కాకి పోయి కేసు పెట్టిండు పోలీసులు వచ్చారు ఎన్ని ఎంకేరు చేశారు ఇంకా మేము ఆయన వాళ్ళు అడిగారు ఏమేమి బంగారం పోయిందమ్మా అంటారు మూడు సేర బంగారం নেছু ৰংৰা পাচৰি বেৰি পিগৰ পতা কল্যাণ উম আপোনাই